మహాగణుడవు, మహోన్నతుడవు, సర్వోన్నతుడు అయిన మా దేవ, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నాం. మరొక రోజున ఆయుష్గా మా జీవితాలు పొడిగించారు, అందుని బట్టి మీకు వందనాలు. వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచమని, ఆరోగ్యమును శక్తినిచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. కీర్తన గ్రంథ ధ్యానాంశాల్లో రెండవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ రెండవ అధ్యాయాన్ని మనం 4 భాగాలుగా విభజించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి 3 వచనాలు దేవుని దృష్టిలో నేరస్తులు అని, 4, 5, 6 వచనాలు దేవుని యొక్క తీవ్ర తృణీకారమని, 7 నుండి 9 వచనాలు దేవుని మహిమగల కుమారుడని, 10 నుండి 12 వచనాలు దేవుని కృపగల ఆత్మ అని 4 భాగాలుగా విభజించి మనం ధ్యానిస్తూ ఉన్నాం. మొదటి 2 భాగాలు నిన్న మనం చూసాం. ఈరోజు మూడో భాగం 7వ వచనం నుండి 9వ వచనం వరకు దేవుని మహిమగల కుమారుడు. 7వ వచనం ఆయన యొక్క కుమారత్వాన్ని తెలియజేస్తే, 8వ వచనం ఆయన యొక్క సార్వభౌమత్వాన్ని తెలియజేస్తే, 9వ వచనం ఆయన ఆగ్రహాన్ని తెలియజేస్తూ ఉంది. 7వ వచనంలో ఆయన యొక్క కుమారత్వం చూస్తే, కట్టడను నేను వివరించేదను, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. కనియున్నాను అనేటువంటి పదానికి అర్థం నేను నిన్ను ముందుకు తీసుకువచ్చాను అని అర్థం. తండ్రి అయినటువంటి దేవుడు ప్రభువైన యేసుక్రీస్తుని తన కుమారునిగా, తన ప్రవక్తగా, యాజకునిగా, రాజుగా అభిషేకించాడని, అభిషేకిస్తున్నాడని ఇలా బహిరంగంగా ప్రకటన చేస్తున్నారు తండ్రి అయినటువంటి దేవుడు. ఆయన అభిషేకించినటువంటి పరిస్థితుల్లో గనక మనం చూస్తే, ఆయన పితరులకు చేసిన వాగ్దానాన్ని బట్టి కుమారునిగా ఇలా పంపిస్తున్నాడని పాత నిబంధన కాలంలో ఎన్నో ప్రవచనాలు మనం చూస్తాం. అబ్రహాముతో అబ్రహాము సంతాన స్వభావం నుంచి వస్తాడని, దావీదుతో దావీదు కుమారునిగా యూదా గోత్రం నుండి వస్తాడని, అలాగే యెషయా ద్వారా 9:6లో, అలాగే మీకా ప్రవక్త ద్వారా, జెకర్యా ప్రవక్త ద్వారా ఎన్నో ప్రవచనాలు ప్రభువైన యేసుక్రీస్తు గురించి చెప్పబడిన విషయాలు మనం చూస్తాం. హెబ్రీ పత్రిక 1:5లో కూడా ఈ మాట, అంటే ఈ యొక్క 7వ వచనం మాటే అక్కడ చెప్తూ ఉంటాడు. నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను అనేటువంటి మాటకి ఆయన ఎవరితో చెప్పారు ఆ మాట అనేది మనం చూస్తే కనుక, ఆయన తన దూతలతో కానీ మిగతా వారితో కానీ ఎప్పుడైనా చెప్పాడా? వాళ్ళతో ఎప్పుడు చెప్పలా, కేవలం తన కుమారునితోనే చెప్పాడు అనే మాట మనం చూస్తాం 5వ వచనంలో. ఏలయనగా నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కని ఉన్నాను అనియు, ఇదియు కాక నేను ఆయనకు తండ్రినయ్యుందును, ఆయన నా కుమారుడయ్యుండును అనియు ఆ దూతలలో ఎవనితోనైనా ఎప్పుడైనాను చెప్పినా? అంటే ఎవరితో ఎప్పుడు చెప్పలా, తన కుమారుని గురించి మాత్రమే చెప్పాడని. అలాగే 5:5లో కూడా ఆ మాట మనం చూస్తాం ఇదే హెబ్రీ పత్రికలో. అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరుచుకొనలేదు గాని, నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నానని ఆయనతో చెప్పినవాడే ఆయన్ని మహిమపరిచాడు. అంటే తండ్రి చెప్పాడు కుమారుని గురించి, అలాగే కుమారుణ్ణి తండ్రి మహిమపరిచాడు. 7:28లో కూడా ఇదే హెబ్రీ పత్రిక. అంటే ప్రమాణపూర్వకమైన వాక్యము నిరంతరము సంపూర్ణ సిద్ధి పొందిన కుమారుని నియమించెను గనుక ఈయన ఆ ప్రధాన యాజకుని వలె మొదట తన సొంత పాపముల కొరకు, తరువాత తన ప్రజల పాపముల కొరకు దినదినం బలులను అర్పించవలసిన అవసరం గలవాడు కాడు. ఒక్కసారే ఆయన తన పని పూర్తి చేశాడు. మాటి మాటికి అర్పణ అర్పించే ప్రధాన యాజకునిలా కాదు. కాబట్టి ఆయన తన యొక్క కుమారునితో, నిజానికి తండ్రి కుమారుల యొక్క ఆ రిలేషన్, సహసంబంధం చూడాలి అంటే యోహాను సువార్తలో చూడగలం. ప్రతి విషయానికి తండ్రి తన కుమారుణ్ణి మహిమపరుస్తూ తన కుమారుని ద్వారా మాత్రమే పరలోక రాజ్యానికి ప్రతి ఒక్కరు రావాలని యోహాను సువార్తలో చాలా విషయాలు ప్రభుచితమైతే ఎప్పుడైనా తండ్రి కుమారుల యొక్క ఆ సహసంబంధం, అంటే తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుణ్ణి ఏ రీతిగా లోకానికి పంపించారో, ఏ రీతిగా వారి ఇరువురి మధ్య సహసంబంధము, నేను నిన్ను కని ఉన్నాను, నీవు నా కుమారుడు అని చెప్పడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాగే 8వ వచనంలో కనుక మనం చూస్తే జనములను స్వాస్థ్యంగా ఇవ్వడం అనేది, భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇవ్వడం అనేది తండ్రి కుమారునికి ఇస్తున్నటువంటి వాగ్దానం. అంటే ఆయన యొక్క సార్వభౌమత్వం, ప్రభు యేసుక్రీస్తు అంటారు కదా, ఆయన ఆరోహణం అవుతూ చివరిలో పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇయ్యబడింది అని చెప్తాడు ఆయన ప్రభు యేసుక్రీస్తు. సో ఆయన సార్వభౌమత్వం, జనములను స్వాస్థ్యంగా ఇవ్వడం అనేది మిగతా వారికి ఎవరికి చెప్పలా. అదే ప్రవచనాన్ని మనం జెకర్యా గ్రంథం 9:10లో కూడా చూస్తాం. జెకర్యా గ్రంథంలో 9వ అధ్యాయం 10వ వచనంలో నీ రాజు సమాధాన వార్త అన్యజనులకు తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన సముద్రము నుండి సముద్రం వరకు, యూఫ్రటీసు నుండి భూదిగంతముల వరకు ఏలును. అంటే ఆయన రాజ్యం అది శాశ్వతమైన రాజ్యం. రెండవది ఆ భూమి మీద ఉన్నటువంటి దిగంతముల వరకు, అంటే ఎల్లలు ఎన్నైతే ఉన్నాయో ఆ ఎల్లలు చివరి వరకు కూడా దేవుని రాజ్యమే ఉంటుందని తెలియజేస్తూ ఉన్నారు. అలాగే 9వ వచనం చూస్తే, కుండను పగలగొట్టినట్టు నీవు వారిని నలుగగొట్టెదవు, ఇనుపదండముతో కుండను పగలగొట్టినట్టు వారిని ముక్క చెక్కలుగా పగలగొట్టెదవు. ఇక్కడ కొన్ని ప్రాచీన ప్రతుల్లో కాపరి అనే పదం కనిపిస్తుంటుంది, నలుగగొట్టెదవు అనేటువంటి దానికి. అంటే నలుగొట్టడం కంటే పగులుగొట్టడం ఇంకా కాస్త కఠినమైన పదంగా మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి ఇది ఆయన ఆగ్రహం, దేవుని యొక్క కోపం కనిపిస్తూ ఉంది. 7వ వచనమేమో కుమారత్వాన్ని, సన్షిప్, తండ్రి అయిన తన కుమారుని గురించి చెబితే, 8వ వచనం అనేది ఆయన యొక్క సార్వభౌమత్వం, అంటే ఆయన జనాల్ని స్వాస్థ్యంగా, అంటే యేసు ప్రభుకి అందరూ ఆయన బిడ్డలుగా, క్రైస్తవులుగా, దేవుని బిడ్డలుగా మారడం కోసం జనాలనే స్వాస్థ్యంగా ఇచ్చేశాడు. ఆయన భూమిని దిగంతల వరకు సొత్తుగా ఇచ్చని చెప్తున్నాడు. అలాగే 9వ వచనంలో ఆయన యొక్క ఆగ్రహం కనిపిస్తుంది. యెషయా గ్రంథం 30వ అధ్యాయం 14వ వచనం మనం చూస్తే ఆయన ఏ రీతిగా మరి శిక్షను పంపిస్తూ ఉన్నాడో 14వ వచనంలో, కుమ్మరి కుండ పగలగొట్టబడినట్లు ఆయన ఏమీ విడిచిపెట్టక దాన్ని పగలగొట్టును. పొయ్యిలో నుండి నిప్పు తీయుటకు కానీ గుంటలో నుండి నీళ్లు తీయుటకు కానీ దానిలో ఒక్క పెంకైనా దొరకదు. కుమ్మరి కుండ ఎలా పగిలిపోతే ఇంకా ఒక్క ముక్క కూడా దొరకకుండా ఉంటుందో అలాగ చేస్తాను అంటున్నాడు ఆయన. అంటే దేవుని మాట వినని వారి మీదకి, లోబడని వారి మీదకి వచ్చేటువంటి శిక్ష విషయంలో ఆ మాట మనం చూస్తున్నాం. అలాగే శత్రువుల్ని అణగదొక్కడానికి సూచించే ఇటువంటి పదాలు అలంకారిక దృష్టాంతాలు. కుమ్మరి కుండ అనేది అలంకారప్రాయంగా చెప్పబడింది, అలా పగలగొడతారు అని. ఇవి ప్రాచీన కాలంలో ఐగుప్తీయులకి అలాగే అష్షూరీయులకి యొక్క వారి గ్రంథాల్లో కూడా ఈ రీతిగా కనిపిస్తుంటాయి, అలంకారప్రాయమైనటువంటిది. యిర్మీయా గ్రంథంలో కూడా ఒక మాట మనం చూద్దామండి. 19వ అధ్యాయం, యిర్మీయా గ్రంథం 19వ అధ్యాయం 11వ వచనంలో ఒక మాట మనం చూస్తున్నాం. సైన్యములకు అధిపతి యెహోవా ఎలాగూ సెలవిచ్చున్నాడు, మరలా బాగుచేయ నశక్యమైన కుమ్మరి పాత్రను ఒకడు పగలగొట్టునట్లు నేను ఈ జనమును ఈ పట్టణమును పగలగొట్టబోచున్నాను. దేవుని మాట వినని వారిటువంటి పరిస్థితుల్లో ఈరోజు మీరు చూడండి, కాలిఫోర్నియా ఏ రీతిగా కాలిపోతుందో, ఎంత భయంకరమైనటువంటి పరిస్థితుల్లో అమెరికాలో ఉన్న రాష్ట్రాలు అలాగే లాస్ ఏంజల్స్, ఇవన్నీ కూడా దేవుని మాటను ధిక్కరించి, దేవునికి లోబడక, సృష్టికర్తను ముందు పెట్టక ఏ రీతిగా వాళ్ళు సొదొమ గొమొర్రాలాగా అవి కాలిపోతున్నాయి అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుణ్ణి మనం ముందు పెట్టకపోతే ఆయనే సర్వాధికారి అని ఆయన సార్వభౌమత్వం గురించి చూసాం కదా 8వ వచనంలో, సావరినిటీ అని అంటారు. కాబట్టి ఆ రీతిగా ఆయన సార్వభౌమత్వానికి మనం తల వంచుదాం, విధేయత కలిగి ఉందాం. దేవుని యొక్క కుమారునిగా యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు ఆయన్ని మనం సొంత రక్షకునిగా అంగీకరించి ఆయన్ని గౌరవిస్తూ ఆయన మీద ఆనుకుంటూ ఆయనే నిజరక్షకుడని ఎరిగి మనం దేవుని ముందు కొనసాగుతూ బలపడదాం. దేవుడి తన మాటలు దీవించునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి.